కష్టంలోంచి మన బుద్ధితో మనం పైకి రాలేం అట్లా ఇరుక్కుపోయాం ఇరుక్కుపోయినప్పుడు ఆపద మొక్కుల వాడా అని పిలుస్తాం ఈ ఆపద నుంచి నన్ను తప్పించు మొక్కు ఏమి పెడతాం మన శక్తితో ఒక్కొక్కడంటాడు నేను నా తలనీలాలు ఇస్తానంటాడు ఒకడంటాడు కొండకి నడిచి వస్తానంటాడు ఒకడంటాడు స్వామిని హుండీలో ఐదు రూపాయలు వేస్తానంటాడు ఇప్పుడు వీటిని మొక్కులు అంటారు మొక్కు అన్న మాట మీరు జాగ్రత్తగా గమనించాలి వెంకటేశ్వర స్వామి వారి హృదయం ప్రకారం అయితే వ్యాపారము కాదు అది పాపము వలన దుఃఖం వస్తోందని వారు తెలుసుకోవాలి తెలుసుకుని పిలిచావు పరమేశ్వరుణ్ణి ఆయన ఏం చేస్తాడు నేనాదుకోకపోతే ఎవరు అనుకుంటారు లక్ష్మి అందుకని ఉంటాను ఈ కలియుగంలో వెంకటాచలం మీద ఎవడు ఎక్కడ ఎంత మౌనంగా లోపల లోపల పిలిచినా నాకు వినపడుతుంది నేను వింటాను వాణ్ణి ఉద్ధరిస్తాను పదలో